ఆత్మీయ జ్ఞానేంద్రియాలను అభ్యాసం చేయటం, exercising spiritual senses. Wait a minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయమే నన్ను క్షమించండి, ఎక్సర్సైజ్ చేశారా? స్త్రీలు అంటారు, మేము ఇంట్లో పనులు చేస్తున్నాం కదండి, బయటికి వెళ్ళాము, బజార్ తెచ్చాం, బట్టలు ఉతికాము, ఇల్లు పనులన్నీ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్సర్సైజు అక్కర్లేదేమో. పురుషులు అంటారు, అసలు ఆఫీస్కి వెళ్ళి రావడమే అంత టెన్షన్గా ఉంది, ఆఫీస్లో ఇంకా ఎంతో టెన్షన్గా ఉంది, ఇవన్నీ మేము ఇటు అటు తిరగవలసి వచ్చింది కనుక అదంతా ఎక్సర్సైజే కదా. అయితే మరి ఎక్సర్సైజ్ చేయమని ఎందుకు చెప్తారంటారు? సరే, జ్ఞానేంద్రియాలను ఎక్సర్సైజ్ చేయటం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 14వ వచనంలో ఈ బలమైనటువంటి భోజనము ఎవరికంటే వయస్సు వచ్చిన వారికి, ఫర్ మెచ్యూర్ పీపుల్. ఈ బలమైన భోజనము ఎవరికంటే మెచ్యూర్ పీపుల్ అంటే వయస్సు వచ్చిన పరిపక్వత కలిగిన వారికి. వారు ఎవరు అంటే కాన్స్టెంట్గా వారు జ్ఞానేంద్రియాలను అభ్యాసం చేసి ఎక్సర్సైజ్ చేసినటువంటి వారికి. ఏంటి ఎక్సర్సైజ్ వలన ఏంటి అంటే they have been able to discern, వివేచించగలరు. ఏంటి వివేచించగలరు అంటే మంచి చెడును వివేచించగలరు. అంటే వయసు వచ్చిన వారు, వయసు వచ్చిన వారంటే ప్రతి వారని కాదు, వయసు రావటం, మెచ్యూర్ పీపుల్. దేంట్లో మెచ్యూరిటీ అంటే శారీరకంగా మెచ్యూరిటీ కాదు అక్కడ మాట్లాడుతున్నాడు పౌలు, కానీ స్పిరిచువల్గా మెచ్యూర్ పీపుల్, ఆత్మీయంగా పరిపక్వత కలిగిన వారు, వారికి బలమైనటువంటి భోజనము ఎందుకు అంటే వారు మంచి చెడును వివేచించగలిగినటువంటి వారుగా అయిపోయారు. ఎందుకు అంటే వారు వ్యాయామం చేశారు, ఎక్సర్సైజ్ చేశారు. కండబలం కాదు, స్పిరిచువల్ సెన్సెస్ అంటే ఆత్మీయ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఏంటవి? మీ భౌతిక శరీరానికి ఎలాగైతే మీ కంటి చూపు, మీ వినికిడి, చెవి వినికిడి, మీ నోటికి మాట, మీ నాసిక రంధ్రాలకి వాసన, మీ శరీరానికి స్పర్శ జ్ఞానము, మీ హృదయానికి అర్థం చేసుకునే మైండ్కి, మీ మనసుకి అర్థం చేసుకునే జ్ఞానము ఎలాగైతే ఉందో అలాగే మీ ఆత్మకు కూడా స్పిరిచువల్ సెన్సెస్ ఉన్నాయి. ఈ స్పిరిచువల్ సెన్సెస్ని మీరు ఎక్సర్సైజ్ చేయటానికి వాడాలి. ఎవరు వాడగలరు? ఎవరంటే రక్షణ పొందిన ప్రతి వ్యక్తి కూడా పాపము ఒప్పుకున్నారే, పరిశుద్ధాత్ముడు మీ పాపాన్ని ఒప్పింపచేశారు. యేసు ప్రభుల వారి రక్తం మీ మీద చిలకరించి మీరు ఒప్పుకున్నారు కనుక క్షమాపణ వచ్చింది కనుక ఆయన మీ ఆత్మలోకి వచ్చి ఆత్మతో ఐక్యమయ్యారు. He has become one with your spirit. ఆయనకి అవకాశం ఇస్తూ మీ ఆత్మీయ జ్ఞానేంద్రియాలను వాటిని కదిపి వాడటం నేర్పిస్తున్నారు. ఇవి వాడటం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు ఒక పరిపక్వత స్టేజ్లోకి వస్తారు. ఆ స్టేజ్లో ఇతరులు విననిది మీరు వినగలరు, ఇతరులు చూడనివి మీరు చూడగలరు, ఇతరులకి అర్థం కానివి మీకు అర్థమవుతాయి, ఇతరులకి తెలియనటువంటి ఆ స్పర్శ వెంటనే చక్కమని మీకు తెలిసిపోద్ది, ఇతరులు గ్రహించలేనివి మీరు గ్రహిస్తారు. సో ఈ బలమైనటువంటి భోజనము ఎవరికి అని పౌలు చెప్తున్నాడంటే జ్ఞానేంద్రియాలను ఎక్సర్సైజ్ చేసేవారికి. ఈ జ్ఞానేంద్రియాలను ఎక్సర్సైజ్ చెయ్యనటువంటి వారు బద్ధకంతో, స్పిరిచువల్ లిథార్జీ అంటే ఆత్మ సంబంధమైన బద్ధకంతో ఉంటారు. ఈ ఆత్మ సంబంధమైనటువంటి బద్ధకం ఎలా ఉంటుంది అంటే భౌతికంగా ఎలా బద్ధకం ఉంటుందో అలాగే ఆత్మీయ బద్ధకం కూడా ఉంటుంది. భౌతిక బద్ధకం దేనికి సూచన అంటే ఆత్మీయ బద్ధకానికి సూచన. అందుకే డిసిప్లిన్ డిసైపుల్కి అవసరం. శిష్యులకి ఏమవసరం అంటే క్రమము. ఆ డిసిప్లిన్ లేకపోతే మీరు ఎక్సర్సైజ్ చేయరు, చేయలేరు. అందుకే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టిని మీరు సువార్త బోధించి వారిని శిష్యులనుగా చేయుడి. డిసిప్లిన్లోకి తీసుకురండి, స్పిరిచువల్ డిసిప్లిన్లోకి తీసుకురావాలి. ఈ స్పిరిచువల్ డిసిప్లిన్ కలిగిన వారు వాక్యం చదవాలని ఖచ్చితంగా కోరిక ఉంటుంది, వాక్యం చదువుతారు, ప్రార్థన ఖచ్చితంగా చేస్తారు.
వాక్యాన్ని ఖచ్చితంగా ధ్యానం చేస్తారు. ఆ వాక్యాన్ని చదివిన తర్వాత అభ్యాసం చేస్తారు లేదా అన్వయించుకుంటారు, మెడిటేట్ చేస్తారు, తర్వాత వాటిని పాటిస్తారు. సహవాసానికి వెళ్ళటానికి కోరుకుంటారు, ఆరాధన క్రమం ఫాలో అవుతారు, విధేయత చూపిస్తారు సేవకులకి. ఇవి బేసిక్ డిసిప్లిన్ థింగ్స్. డిసిప్లిన్ ఇది లేకపోతే ఇంకా డీపర్ ఎక్సర్సైజ్ ఎప్పుడు చేస్తారు? ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానేంద్రియాలను ఆ మజిల్స్ పెంచడానికి ఎప్పుడవుతుంది? ఇది వయసుతో మీ కండతో సంబంధం లేదు. బట్ లేజినెస్ని పక్కన పెట్టి యేసు ప్రభు వారు చురుకుగా ఉన్నటువంటి వారి కొరకు ఈ ఉదయం ఎదురు చూస్తున్నారు. బలమైనటువంటి భోజనం పెడతానంటున్నారు. రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నారా? 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 5 సంవత్సరాల క్రితం రక్షింపడ్డామండి అన్నవాళ్ళు ఒక్కమారు కూడా Bible చదవలేదు, ఒక్కమారు కూడా ప్రార్థన చేయరు. సంఘంలో ప్రార్థన చేయడం రాదు, సాక్ష్యం చెప్పడం రాదు. ఏంటండి ఎప్పుడు పెరుగుతారండి? Why don't you grow up? ఎందుకు ఎదగరు మీరు? ఎదగాలి, స్పిరిచువల్గా ఎదగాలి. కమాన్, టుడే, ఈరోజు ఎదగటానికి ఒక నిర్ణయం తీసుకోండి. దేవుని ఆత్మ మీకు సహాయం చెయ్యును గాక. పరిశుద్ధుడా ప్రభ, మీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆ స్పిరిచువల్ అవేర్నెస్లోకి తీసుకురావటానికి చిన్న పిసర రుచి మాత్రం నేను కలుగు చేశాను. అది నా బాధ్యత. పరిశుద్ధాత్ముడు సహాయం చేశారు. ఆత్మదేవుడా, నీ బిడ్డల్ని ఇంకా తాకండి, నడిపించండి, మీరు మహిమ పొందండి. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.